ఖైదీల్లో సత్ప్రవర్తన తీసుకురావడంతో పాటు వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నామన్నారు రాష్ట్ర జైళ్ల శాఖ DGP Soumya Mishra. Warangal జిల్లా మామునూరులో జైళ్ల శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి ఆమె ప్రారంభించారు. జైళ్ల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెట్రోల్ బంకులు నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ నాణ్యమైన ఇంధనాన్ని వాహనదారులకు అందిస్తున్నట్లు ఈ సందర్భంగా సౌమ్య మిశ్రా తెలిపారు. వివిధ నేరాల్లో ఖైదీలుగా ఉన్న వారి చేత నిర్వహిస్తున్న పెట్రోల్ బంకులు వారి ఆర్థిక ప్రగతికి ఎంతగానో దోహదపడుతుందని, వారి కుటుంబాలు ఆనందంగా ఉంటున్నట్లు ఈ సందర్భంగా ఆమె స్పష్టం చేశారు. అలాగే విడుదలైన ఖైదీలకు సైతం ఉపాధి కల్పిస్తూ వారిలో సత్ప్రవర్తన తీసుకొస్తున్నామన్నారు.
వరంగల్ జిల్లా పాలనాధికారి సూపరింటెండెంట్ శ్రీ కళాసాగర్ సార్ గారు, అలాగే బీపీసీఎల్ కు సంబంధించిన కాబట్టి ఈ యొక్క పెట్రోల్ పంప్ పెట్రోల్ పంప్ నిర్వహణ జరుగుతుందని సవినయంగా తెలియజేస్తూ ప్రేమతో ఆత్మీయతో సత్కరిస్తున్నాం కాబట్టి సవినయంగా స్వీకరించవలసిందిగా జైళ్ల శాఖ పక్షాన ఈ కార్పొరేషన్ లిమిటెడ్ గారిని కూడా ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా గౌరవ జైలు సూపరింటెండెంట్ శ్రీ కళాసాగర్ సార్ గారికి సవినయంగా వేడుకుంటున్నాం సార్. పెట్రోల్ పంప్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ మరొక మారు స్వాగతం పలుకుతూ విజ్ఞప్తి సార్.